నమస్తే అన్న.
నమస్తే అండి.
ఎక్కడ ఉంటావు అన్న?
ఇక్కడే కార్మిక నగర్.
కార్మిక్ నగర్, జూబ్లీహిల్స్ నియోజకవర్గమే కదా ఇది?
అవును.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటావు ఇక్కడ?
ఓ 25 సంవత్సరాలు.
25. ఏం పని చేస్తుంటావే?
Carpenter, wood work.
ఏం పని?
కార్పెంటర్.
కార్పెంటరా? రోజు ఉంటుందా పని? ఉంటుందా?
ఉంటుంది.
రోజు ఉంటుందా? ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి తెలుసా?
అవును.
అవునా?
అవును,
ఎవరెవరు పోటీ చేస్తురే?
చేస్తున్నారు కాంగ్రెస్, brs, బీజేపీ.
వాళ్ళ పేర్లు తెలుసా?
naveen yadav గారు, ఎవరు మన అదే మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్య సునీత.
ఏం పేరు? రాగి.
సునీత. ఇంకొక ఈయన ఎవరు, అదే బీజేపీలో ఆయన పేరు తెలుసు, దీపక్ రెడ్డి.
దీపక్ రెడ్డి. అవునా? ఎవరు గట్టిగా ప్రచారం చేస్తారు ముగ్గురిట్లలో?
గట్టిగా ప్రచారం అంటే brs నడుతుంది, కాంగ్రెస్ నడుతుంది. కాంగ్రెస్ ఎక్కువ నడుతుంది. అవును,
అవునా? ఎవరికి గెలిచే అవకాశం కనిపిస్తుంది?
కాంగ్రెసే గెలిచే అవకాశం ఉంది.
కాంగ్రెస్.
అవును,
ఎందుకు కాంగ్రెస్?
ఎందుకంటే అధికారం పార్టీ కాబట్టి, అధికారం పార్టీ కాబట్టి కాంగ్రెస్.
అంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెసే గెలవాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే ఇది brs పార్టీ సిట్టింగ్ సీటు, 3 సార్లు మాగంటి గోపీనాథ్ గెలిచిండు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉందా ఇప్పుడు?
ఉంది, అవసరం ఉంది.
ఏం చేసిండు naveen yadav? ఏం చేసిండు? ఏం చేసిండు?
naveen yadav ఏం చేశాడంటే అందరికీ ఏదో మంచి చెడ్డ చేస్తున్నాడు, ఆయన కూడా చేస్తున్నాడు.
మరి brs పార్టీ వాళ్ళు ఏంది, వాళ్ళు రౌడీ షీటర్లు, మంచోళ్ళు కాదు అది అని అంటా ఉన్నారు కదా.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
ఇప్పుడు naveen yadav ఫ్యామిలీ మంచోళ్ళేనా, రౌడీ షీటర్లా?
మంచి ఇదివరకు రౌడీ షీటర్లు, ఇప్పుడు మా పర్లేదు, మంచి వాళ్ళే, మంచి వాళ్ళే.
మంచోళ్ళే. పబ్లిక్ అనుకుంటారా naveen yadav గెలవాలని అనుకుంటారా?
గెలవాలనుకుంటున్నారు, అనుకుంటున్నారు.
అనుకుంటారు. అంతకుముందుకు ఎవరికి వేసినావు ఓటు? మాగంటి గోపీనాథ్కి వేసినావా, కాంగ్రెస్కి వేసినావా?
అంతకుముందు ఈ కాంగ్రెస్కి వేసాను నేను ఒకటి, కాంగ్రెస్ వేసాను, కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి వేసినావు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్కేనా? ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
బాగుంది, బాగుంది.